హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే మా ఇంట్లో ఉన్న మల్లి చెట్లు మీకైతే చూపించబోతున్నా, మీరు కూడా చూసేయండి నాతో పాటు. అండ్ మా మామయ్య చాలా బాగా పెంచుతారండి. ఈ వీడియో కూడా మా మామయ్య తీశారు. అండ్ నాతో పాటు మీరు కూడా ఒకసారి వీడియో చూసేసేయండి.
మనకేంటి అంటే మల్లెపూలల్లోనే చాలా రకాల చెట్లయితే ఉంటాయి. అండ్ ఇదొచ్చేసి అల్లు పెడతాం కదా, అల్లుడు మల్లి. అండ్ దీని పేరు నాకు సరిగ్గా తెలియదులేండి. అల్లు పెడతారు ఈ చెట్టు. కాకపోతే మనము అల్లు పెడితే అల్లుకుంటుంది, లేదు ఇట్లా బకెట్లో వేస్తే మాత్రం ఇట్లానే కిందనే వస్తుంది. పూలు మాత్రం చాలా బాగా పూస్తుంది, ఎక్కువగా ఫుల్గా వస్తాయి ఆ చెట్టుకు మాత్రము. సన్నగా ఉంటాయి, మొగ్గలుగా ఉన్నప్పుడైతే ఇంకా చూడడానికి బాగుంటాయి. ఇది చూడండి, ఇది రోజా మల్లి అంటారు కదా, పెద్ద పూలు పూసద్ది అదనమాట. ఇప్పుడైతే సీజన్ అయిపోతూ వస్తుంది కదా, సో పూలు కూడా సైజ్ అనేది తగ్గిపోయాయి. ఇవన్నీ వచ్చేసి గుండు మల్లి. మనకి గుండు మల్లి అని అంటాం కానీ వాటిలో చాలా రకాలు ఉంటాయి. మనం గుండు మల్లి ఏంటి అంటే ఒక పువ్వు తీసుకొని చించామంటే 5-6 స్టెప్పులుగా ఉంటుంది ఒక పువ్వు. అండ్ ఒక్కొక్కటి వచ్చేసి 2-3 ఉంటాయి అట్లా అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇవైతే ఇప్పుడైతే కొంచెం పూలు తగ్గాయి. ఒక 1 వీక్ బ్యాక్ వరకు అయితే చాలా ఎక్కువ పూసాయి. ఏంటి అంటే ఇది ఆర్గానిక్గానే ఉంటుంది మా ఇంట్లో చెట్లు. ఎందుకంటే మా మామయ్య ఎక్కువ మందులు కొట్టడు. ఇంకా ఎట్లా పూస్తాయని అంటారా, ఏం లేదండి, ఆవు పేడ వేసేసి ఎక్కువ వాటర్ పట్టేస్తారు మా మామయ్య. అప్పుడు ఈ పేడలో ఉన్న గుజ్జు మొత్తం చెట్లో దిగిపోతుంది కదా, అదే సగం బలము. ఇంకా రోజు వాటర్ పడతాం కాబట్టి ఇంకా అదే సగం బలము. పూలైతే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఈ చెట్టు. ఇదైతే చాలా ఇయర్స్ బ్యాక్ చెట్టు, అంటే నా పెళ్ళి కాకముందు చెట్టు, 4.5 ఇయర్ బ్యాక్ చెట్టు. ఇది మాత్రం సీజన్ వచ్చింది అంటే భలే పూసద్ది. ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది అని అంటే మా మామయ్య చెట్టు కట్ చేసేసి దాంట్లో అయితే కొంచెం ఆవు పేడ పెట్టేసి వాటర్ అయితే పోసేస్తాడు. పోసిన ఒక 1 week and 10 days కల్లా చెట్టు అయితే మొగ్గలు భలే వచ్చేస్తాయి ఫుల్గా. 5-6 మూరలు పూస్తుందంటే నమ్మండి, ఆ చెట్టు చూడడానికి సన్నగా ఉందనుకుంటారేమో, అండ్ అట్లనే పూస్తుంది పూలు కూడా. ఇప్పుడు చూడండి మా అత్తమ్మ కోస్తున్నారు. ఎప్పుడు అంటే మొగ్గలుగా ఉన్నప్పుడే కోసేస్తాము. ఇప్పుడు ఎందుకు పూసిన తర్వాత కోస్తున్నామంటే గుళ్ళో అయితే అమ్మవారికి అభిషేకం అయితే ఉంది. సరే మా తరఫున మేమైతే మల్లెపూలు తీసుకెళ్దాంలే, గుండు మల్లెపూలు ఎప్పుడు మేమే పెట్టుకుంటున్నాం కదా అని అనేసి ఇట్లా అయితే వదిలేసాము మొగ్గలుగా కొయ్యకుండాను. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పూలైతే చాలా బాగా పూస్తాయి. ఆవు పేడే the best మనం కొట్టే మందుల కంటే కూడా. నేనైతే బాగా నమ్ముతాను. ఎందుకు అంటే మా మామయ్య చేస్తూ ఉంటే చూస్తుంటాం కదా, మూరలు మూరలు వస్తాయి పూలు మాత్రము, చాలా బాగా వస్తాయి మల్లెపూలు. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా?
నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.